సృష్టి స్థితి లయకారకుడు పరమేశ్వరుడు. అలాంటి పరమేశ్వరుణ్ణి బోలాశంకరుడు అని కూడా అంటాం. భక్తితో శివలింగంపై ఒక చెంబుడు నీళ్లు పోసి స్వామీ నీవే దిక్కు అంటే చాలు, స్వామివారు కోరిన కోర్కెలు తీర్చుతారు. అలాగే ఒక భక్తుడు తన సందేహాలను తీర్చమని స్వామివారిని అడగటం, దానికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే సమాధానం చెప్పటంతో కూడుకున్నటువంటి ఈ పాటను అందరం కూడా భక్తి శ్రద్ధలతో విందాం, విని అందరం పాడుకుందాం. ఈ యొక్క పాటకు రచన.